నమస్తే అండి అందరికీ. Welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. పర్యావరణాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈ రోజు రేపు సెల్ ఫోన్కి ఇచ్చే వాల్యూ కూడా ఒక చెట్టుకి ఎవరు ఇవ్వట్లేదండి. కాబట్టి మనం వచ్చేసి ఖచ్చితంగా చెట్లు నాటుదాం, మన భావి తరాలకు బంగారు భవిష్యత్తునిద్దాం. ఎందుకంటే చెట్లు నాటకుండా ప్రతి ఒక్కరూ ఏదో చిన్న ప్లేస్ ఉన్నా కానీ రెండు చెట్లు పెట్టుకుందామనే ఆలోచన మానేసి మొత్తం ఇదిగా ఇబ్బందిగా ఉంటుంది ప్లేస్ అనుకుంటున్నారు. కానీ మనకు స్వచ్ఛమైన గాలి అందాలి అనుకుంటే, ఆక్సిజన్ అందాలి అనుకున్నప్పుడు ఇలాగా చిన్న చిన్న బకెట్లు కానీ చిన్న ప్లేస్ కానీ ఏదన్నా చెట్లు నాటండి. ఒక్కసారి మన మేడం గారు కూడా చెట్ల గురించి చెప్తారు, వినండి ఎందుకు నాటుకోవాలో.
అందులో ఒకటి వాటర్ కూడా ఈ వర్షాకాలం కాబట్టి ఏ దాంట్లో అయినా టైర్లు కానీ ఏదన్నా కుండలు కానీ చిన్న చిన్న ఏమన్నా ఉన్న వాటర్ దాంట్లో నిలపకండి. ఎందుకంటే వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి పిల్లలకు.
మీరు
ఇంకా కొంచెం ముందుకు వస్తారా? పెద్దగా విశాలంగా కనబడుతుంది. కొంచెం ఇంకా ముందుకు.
చెట్లు వెరీ చాలా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్‌లో. మనం పీల్చే గాలి, ఆక్సిజన్ అవన్నీ స్వచ్ఛమైనవి చెట్ల నుంచే వస్తాయి. చెట్లని మంచిగా పెంచుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో చెట్లు ఉండాలి కంపల్సరీగా.
కనీసం మేము చేస్తున్న ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకున్న ఏ ఒక్కరు వీడియో చూసినా మారుతారని చిన్న ఉద్దేశంతో వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. టైంపాస్ కాదు. కనీసం చూస్తున్న వెయ్యి మందిలో ఒక్కరు మారినా మాకు ఎంతో సంతోషం. దయచేసి ఇలాంటి మంచి విషయాలు ఇంకా చాలా మందికి ఫార్వర్డ్ చేస్తారని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.